శీర్షిక పత్తిపూవు. రచన డా. కోయి కోటేశ్వరరావు. పఠనం రవీంద్రసూరి నామాల. ఊరందరికీ మా అయ్య బానిసైతే పాపం అమ్మ మా అయ్యక్కూడా బానిస. బానిసకే బానిసైన అమ్మ బతుకులోకి పారజూస్తే లెక్కలేని వాయుగుండాలు దిక్కులతో పోటీ పడుతుంటాయి. మాసిపోయిన వరదగుడిలాంటి అమ్మను చూసినప్పుడల్లా గొంతు చిట్లిపోయి పెన్ను నెత్తురు కక్కుతుంది. అక్షరాలు మోయలేని ఒక ఏడుపు కొండ కనుల కొమ్మలకు వేలాడుతుంది. ఆడతనం అంటరానితనాల నడుమ అమ్మ రోకలి బండి కింద చితికిన దోసబద్దై రోదిస్తుంది. ఆకలి మంటల్లో మండుతున్న అమ్మ గుండె పుండు మీద మొగోళ్ల పోరంబోకుతనం గొడ్డుకారమై ఒలుకుతుంది. పడమటి మంచంలో నిద్రపోతున్న సూరిగాడిపై చెంబెడు కల్లాపి చల్లి మా పూరి గుడిసె ముందు అమ్మ పొద్దుటెండను పారబోస్తుంది. ఎంగిలి తపాళ్లను తలుకుటద్దాలు చేసి మురికి గుడ్డలపై కొండమల్లెలు పూయించి నిప్పుల కుంపటిలో మసిబొగ్గై మండి అస్తమానం అమ్మ బియ్యపు మరలా ఆడుతుంటుంది. ఇంటి చాకిరితో సొంటి ముక్కలా అరిగి పొలం పనిలో మంచుగడ్డలా కరిగిపోతూ అందరి ఆకలి తీర్చి నా ఎర్రిబాగుల తల్లి అవమానాలతోనే కడుపు నింపుకుంటుంది. చిరిగిపోయిన అమ్మ రవికని చూసి గుడ్లగూబలన్నీ గుటకలు దిగమింగినప్పుడు ఆకాశాన్ని చించి అమ్మ ఒంటి నిండా కప్పాలనిపిస్తుంది. అడ్డమైన పతోడికి నీ మీద కోపం వచ్చినప్పుడెల్లా అభం శుభం తెలియని అమ్మ హఠాత్తుగా లంజవుతుంది. అనురాగానికి సముద్రమై ఎట్టి చాకిరికి పుట్టినిల్లైన అమ్మ చల్లని చూపులతోనే నేలతల్లి ఊపిరి పీల్చుకుంటుంది. కాళ్ళ కింద ముళ్ళు, కడుపులో కత్తి కూడబలుక్కుని ఒకేసారి దిగబడినా నా పిచ్చి తల్లి పెదాల మీద మాత్రం పత్తి పువ్వులే పరిమళిస్తాయి. పత్తి పువ్వులే పరిమళిస్తాయి. రచన డా. కోయి కోటేశ్వరరావు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.